నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. ఈ వీడియో ఏమంటే, ముందుగా ఇది సాహో రకము. ఎప్పుడు నాటినామంటే 3వ నెల 21వ తేదీ 2024 సంవత్సరంలో నాటినాము. చూడండి గ్రోతింగ్, ఈ ఎండలకి గ్రోతింగ్ ఎలా ఉందో మీరే చెప్పండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ తోటకొచ్చి 22 రోజులు, 22 రోజులు 17 దినాలప్పుడు బెనీవియా స్ప్రేయింగ్ చేసినాను. చూడండి, ఈ బెనీవియా స్ప్రేయింగ్ చేసినాను. 180 ml 100 లీటర్లకు బెనీవియా అయితే స్ప్రేయింగ్ చేసినాను. దీనికి కాంబినేషను ఇది వచ్చేసి ఇది పారిజాత వాళ్ళది నైక్ అని దోమ మందు. ఈ రెండు కాంబినేషన్తో కొట్టినాను. ఈ రోజుకి 5 రోజులు అయింది స్ప్రేయింగ్ చేసి, 5 రోజులు అయింది. చూడండి ఏ విధంగా ఉందో గ్రోతింగ్, ఏం క్లియరెన్స్ ఉందో తోట. చూడండి, మీరే చూడండి ఏం క్లియరెన్స్ ఉందో, ఏం లాకలు పగిలినాయో చెట్టుకు. చూడండి ఏం లాకలు పగిలినాయో చూడండి, మీరే చూడండి. ప్రజెంట్ వచ్చి 22 రోజులు తోటకి, 22 రోజులు, 3వ నెల 21వ తేదీ 2024 నాటినాము. సాహో రకము. ఎండలు అంటే ఎక్కువ మాకు, ఫుల్ టెంపరేచర్లో అయినా కానీ చెట్టు చూడండి ఏం క్లియరెన్స్ ఉండదు. మీరే చూడండి ఎలా ఉండదు అనేది కామెంట్ పెట్టండి. మన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీరు లైక్ కొట్టిన దానివల్ల ఇంకో రైతుకి చేరే అవకాశం ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ అనేది రైతన్నలు అందరూ తెలుసుకుంటారు. ముఖ్య గమనిక ఏమంటే, స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఈవినింగ్ టైంలో చేయాలండి, ఎండ టైంలో చేయకూడదు. గుర్తుపెట్టుకోండి రైతన్నలు. సాయంత్రం 4:30 ఇంకా స్టార్ట్ చేయాలి. 7 గంటల కూడా కానీ, 7 గంటల్లో కూడా కొట్టండి, 7 గంటల రాత్రిలో కూడా కొట్టండి, ఇంకా బాగా తీసుకుంటుంది. ఎండల కాలము, ఎండలు ఎక్కువ మధ్యాహ్నం పూట కానీ దయచేసి స్ప్రేయింగ్ చేయొద్దండి, చెట్టు తీసుకోదు. మనం మందు కొడతా ఉన్నాము, చెట్టు సగ్గా రాలేదే అంటే రాదు, అది చెట్టు తీసుకోదు. చల్ల పొద్దులోనే కొట్టాలి, చల్ల పొద్దులోనే స్ప్రేయింగ్ చేయాలి. ఏ పంటకైనా కానీ చల్ల పొద్దులోనే స్ప్రే చేయాలి.
మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టమాటాకు సంబంధించిన మంచి మంచి ఇన్ఫర్మేషన్లు అనేవి నేను పెడతా ఉంటాను, చూడండి. కానీ లైక్ కొట్టండి. లైక్ కొడితే ఇంకో రైతుకి చేరే అవకాశం ఉంటుంది. మన వీడియో ఉపయోగం పడుతుంది ఇంకో రైతుకు కూడా. చూడండి, ప్రజెంట్ వీటికి ఈ చెట్లకు వచ్చి 22 రోజులు, 22 రోజులన్నా. నేనైతే సాయంత్రము 4:30 ఇంకా స్టార్ట్ చేసి 7, 7:30 వరకు కూడా స్ప్రేయింగ్ చేస్తాను నేను. చెట్లు దానివల్ల మందు బాగా తీసుకుంటుంది. రిజల్ట్ అనేది 100% రిజల్ట్ అనేది వస్తూ ఉంది. దయచేసి రైతన్నలు చల్లని పొద్దులో స్ప్రేయింగ్ చేయాలి పంటకి, గుర్తుపెట్టుకోండి. సాయంత్రం 4:30 ఇంకా స్ప్రేయింగ్ చేయండి, పంట అనేది బాగా తీసుకుంటుంది, మంచి రిజల్ట్ అనేది వస్తుందన్న. చూడండి, ఎలాంటి క్లియరెన్స్ ఎలా ఉందో చూడండి. చెట్టు ఏమి కానీ ముడత గిడత లేకుండా ఆకు ఎలా క్లియరెన్స్ ఉండదో చూడండి. చూడండి, ఇవి లాకులు ఎలా పగిలిండాయో చూడండి. పూత ఎలా వస్తూ ఉందో చూడండి. పూత ఎలా వస్తూ ఉందో చూడండి. లాకలు ఎలా వస్తూ ఉందో. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, నన్ను సపోర్ట్ చేయండి. చూడండి, గ్రోతింగ్ ఎలా ఉందో మీరే కామెంట్లో పెట్టండి. చూడండి గ్రోతింగ్ ఎలా ఉందో. ప్రజెంటు 22 రోజులు తోటకి, మూడో నెల 21వ తారీఖు 2024 నాటినాము. చూడండి, ఫుల్ టెంపరేచర్ మాకు, ఎండలు ఎక్కువ, ఎండలు ఎక్కువ అయినా కానీ తోట క్లియరెన్స్ ఇలా ఉంది, గ్రోతింగ్ ఇలా ఉంది. పక్క పరిట్లు చూడండి, ఏం పరిట్లు పుట్టినాయో, ఈ విధంగా ఉంది తోట. నేనైతే ఈవినింగ్ టైంలోనే స్ప్రే చేస్తాను, 4:30 పైన, 4:30 పైనే స్ప్రే చేస్తాను నేనైతే. మీరు దయచేసి 4:30 పైనే స్ప్రే చేయండి ఈవినింగ్ టైంలో, చెట్టు బాగా తీసుకుంటుంది. ఈ విధంగా అయితే చెట్టు క్లారిటీ వస్తుంది. చూడండి, ఏ విధంగా ఉందో మీరే చెప్పండి. 22 రోజులు తోటకి కట్లయితే నాటల్లా, కట్లు తోలుకోవడము నాటల్లా. ప్రతి ఒక్క వీడియో పెడతాను చూడండి. ఏ విధంగా ఉందో మీరే కామెంట్ పెట్టండి. ఆ చెట్టు గ్రోతింగ్ చూడండి, గ్రోతింగ్ ఎలా ఉందో, గ్రోతింగ్ ఎలా ఉందో చెట్టు చూడండి. పక్క తమర్లు ఎలాగా వస్తున్నాయో చూడండి, పక్క తమర్లు చూడండి ఎలా వస్తున్నాయో చూడండి, మీరే చూడండి. పక్క తమర్లు ఎలా వస్తున్నాయో చూడండి. ఈ పంటకు ఏమి ఎరువు ఇడుస్తాము అనేది వీడియో పెడతాను చూడండి. ఏ ఎరువులు ఇడుస్తున్నాము అనేది వీడియో పెడతాను చూడండి. ఈరోజు అయితే ఎరువు ఇడుస్తాము. ముందు ఇడిసిండే ఎరువు అది వీడియో మిస్ అయింది, అది పెట్టలేకపోయాను. ఈరోజు ఇడుస్తాము, ఆ వీడియో పెడతాను. ఫుల్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుంది, చూడండి. ఎలా ఉన్నాయో మీరే చెప్పండి. ప్రజెంట్ 22 రోజులు తోటకి, చెప్పండి మీరే. పంట ఎలా గ్రోతింగ్ ఉన్నాయి అనేది నాకు కామెంట్ పెట్టండి అన్న. దయచేసి ఈవినింగ్ టైంలో మాత్రమే స్ప్రేయింగ్ చేయండి, ఎండలు ఎక్కువ కాబట్టి. ఈ ఎండల్లో నేను స్ప్రేయింగ్ చేసినాను కాబట్టి ఈవినింగ్ టైంలో నాదైతే రిజల్ట్ ఎలా ఉంది మీరే చూడండి ఎలా ఉందనేది. 22 రోజుల తోట ఎలా ఉంది ఈ ఎండలకి. గ్రోతింగ్ చూడండి, గ్రోతింగ్ ఎలా ఉంది చెట్టు చూడండి, గ్రోతింగ్ ఎలా ఉందో చూడండి. 22 రోజులు మాత్రమే తోటకి. కట్లయితే ఇంకా నాటలేదు, కట్లు నాటుతాము, చదువుతున్నాము కట్లు. ఆ వీడియోలు కూడా పెడతాను, ప్రతి ఒక్క వీడియోను పెడతాను. నేనేం చేసేది ఈ పంటకి ప్రతి ఒక్క వీడియోను పెడతాను చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. ఇలాంటివి ఇన్ఫర్మేషన్లు ఎన్నో ఉంటాయి. జై జవాన్, జై కిసాన్.